దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. రోమపత్రికని మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనం. అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. చూడండి, సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. ప్రజలు దేవుణ్ణి ఎరిగి కూడా దేవునిగా మహిమపరచలేదని మనం విన్నాం. దానికి ప్రతిగా వాళ్ళు ఏం చేశారు? దేవుని స్థానంలో దేవునికి ప్రతిగా సృష్టమును పూజిస్తూ ఉన్నారు. చూడండి, సృష్టికర్త అయిన దేవుడు ఎక్కడా? ఆకాశ మహాకాశాలు పట్టజాలిన దేవుడు ఎక్కడా? సృష్టం ఎక్కడా? నీతో పాటు సృష్టించబడిన వస్తువులను, నీతో పాటు రూపించబడిన రూపములను, నీతో పాటు రూపించబడిన జంతు జీవరాశి అంతటిని నువ్వు పూజిస్తావు అంటే అది దేవునికి ఎంత అవమానం. ఒక ఇలా చెప్పుకుందాం, మన కళ్ళెదుట తండ్రి ఉన్నాడు. మన కళ్ళెదుట తండ్రిని పెట్టుకొని తండ్రి అని ఆయన్ని పిలవకుండా, తండ్రి అనే పేరుతో ఆయనకి గౌరవం ఘనతనివ్వకుండా పక్కన ఎవరెవరో ఎవరెవరో వారికి గౌరవ ఘనతలు ఇస్తుంటే ఎలా ఉంటుంది చెప్పండి? ఇది నాన్న కూడా చూడండి, కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులకి ఇవ్వాల్సిన విలువని వారికి ఇవ్వకుండా వేరే ఎవరో ఎవరో ఉద్యోగంలో నిన్ను ఒక స్థానంలో పెట్టారని, ఎవరో ఇంకో పొజిషన్లో నిన్ను ఇంకోళ్ళు ఉంచారని చెప్పేసి తల్లిదండ్రులకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ని ఎవరెవరికో ఇస్తున్నారు. వాళ్ళకి ఇవ్వటం తప్పు లేదు, ఓకే, వాళ్ళు చేసిన మేలుని బట్టి. కానీ వారి కంటే ఘనతని గౌరవాన్ని పొందని అర్హులు మనల్ని పెంచి పోషించిన తల్లిదండ్రులు. సో వాళ్ళు ఏమవుతున్నారంటే, ఇక్కడ దేవుని వాక్యం ఉంటుంది, సృష్టము దైవమైపోతుంది. సృష్టము దైవమైపోతుంది. మన మనల్ని రోజు మనల్ని పోషిస్తున్న ధనము దైవం అయిపోతుంది. ఇక్కడ మనల్ని నడిపిస్తూ మనల్ని ప్రోత్సహిస్తున్న మనుషులు దైవం అయిపోతున్నారు. మనకు ఆధారమైన వారు ఇవన్నీ కూడా దైవం అయిపోతున్నాయి. లేకపోతే మనుషులు, చెట్లు వీటన్నిటికీ నమస్కరించడం ఏంటండి? సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజిస్తూ ఉన్నారు. ఇరవై నాలుగు వచ్చిన అదే వాక్యం ఉంది. ఇరవై మూడు, అక్షయుడైన దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చేశారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే అక్షయుడైన దేవుడు ఎక్కడా?
ఎవరూ సమీపింపరానటువంటి తేజస్సులో ఆయన మాత్రమే నివసించే దేవుడు ఎక్కడా? ఒక్కసారి మనుషులు చేస్తున్న హేయమైన క్రియలు ఎక్కడా? మనం జస్ట్ ఒక వ్యక్తిని, ఒక దేవుణ్ణి మనం పాయింట్అవుట్ చేయట్లే, జస్ట్ ఓ ఓవరాల్గా మనుషుల యొక్క బలహీనతను మనం చూస్తున్నాం అంతేనండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక వ్యక్తిని మనం పాయింట్అవుట్ చేస్తే అది తప్పు. మనం అంటే మనుషుల అభిప్రాయాలు ఎలా ఉన్నాయి చూడండి, మనుషుల విధానాలు, మనుషుల అంతరంగంలో దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించారంట. దేవునికి స్తోత్రం. తెలిసి తెలీదా? తెలిసే తెలిసే చేస్తున్నారంట ఇదంతా. సత్యాన్ని అసత్యముగా మార్చి చేస్తున్నారంట ఇదంతా. ఎందుకంటే ఇగో, ఎందుకంటే మేమే గొప్ప, మా విధానాలే కరెక్ట్, మేము ఆయనకు లోబడేదేంటి, మేము ఆయన చిత్తం చేసేదేంటి, మేము ఆయనకు నచ్చినట్లుగా ఉండేదేంటి. లెమెకులో అదే ఉంది, కయీనులో అదే ఉంది, అక్కడి నుంచి ప్రారంభమైంది ఇది. లెమెకు ఏమంటే, కయీను ఎందుకు ఊరు వదిలిచి వెళ్ళవలసి వచ్చింది? అతడు తప్పు చేశాడు కాబట్టి. సో కయీను గురించి తెలిసి కూడా లెమెకు దానికి రెండింతలు చేస్తాడు. అంటే మనిషి నైజం అన్నమాట. సో దేవుణ్ణి కాదని లోకాన్ని అనుసరిస్తున్న వారికి తెలియదా అంటే తెలుసు అంట. సత్యాన్ని అసత్యముగా మార్చి చేస్తారంట. దానికి ఒక రోజున లెక్కప్ప చెప్పవలసిన వారు అన్నారు. వాళ్ళకి తెలియదండి దేవుని గురించి, వాళ్ళకి తెలియదండి సత్యం గురించి. అయ్యో, వాక్యం ఏముంటుంది? వారి మనస్సాక్షి గద్దించుచుండగను దేవుని యొక్క నిత్యశక్తి, దేవత్వము, జగతుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులు ఆలోచించటం వలన తేటపరచుచుండను వారు నిరుత్తరులై ఉన్నారంట. వాళ్ళకి తెలియదు అంటానికి లేదంట ఛాన్స్, అన్నీ తెలుసు వాళ్ళకి. హల్లెలూయా. Because ఎందుకంటే వాళ్ళు ఈగో సాటిస్ఫై అవ్వాలి, మేమే కరెక్ట్ అనేది సాటిస్ఫై అవ్వాలి, మాది అనేది సాటిస్ఫై అవ్వాలి. సృష్టికర్తకు ప్రతిగా సృష్టము. సో మనమైతే మన విషయంకి వద్దాం. మనమైతే దేవుని స్థానాన్ని మరి దేనికి ఇవ్వకూడదు? మనిషికి ఇవ్వకూడదు, ధనానికి ఇవ్వకూడదు, మనం కలిగి ఉన్న సంపద, ఉద్యోగమో ఏదైనా కానీ దేవుని స్థానం దేవునిదే. Nothing can be replaced God. ఆయన అల్టిమేట్. సాతాను అదే అనుకున్నాడు. యాక్చువల్లీ వాడి ప్లానే అది కదా. దేవుని స్థానంలోనికి ఆయన పైగా కూర్చోవాలనుకున్నాడు, నెరవేరలా, త్రోసివేయబడ్డాడు. ఇప్పుడు మనుషుల జీవితాల్లోకి వచ్చి దేవుని స్థానాన్ని తొలగించి వేరే వేరే వాటన్నింటినీ తీసుకొస్తా ఉన్నాడు. ఇది గ్రహించని మనుషులు వాడు చెప్పినట్లుగా లోపడుతున్నారు. దేవుని స్థానాన్ని మనం దేనికి అప్పగించకూడదు. దేవుని స్థానం దేవునిదే, మనుషుల స్థానం మనిషిదే, డబ్బు స్థానం డబ్బు స్థానమే.
హల్లెలూయా. మనుషులు కావాలి, డబ్బులు కావాలి, హోదా, అంతస్తు, పరపతులు అన్నీ మన కాలక్రమంలో కావాలి. ఎప్పుడైతే మనం దేవునికి ఇవ్వాల్సిన స్థానాన్ని ఇస్తామో ఇవన్నీ మనల్ని వెంబడిస్తాయి. హల్లెలూయా. మనము సృష్టమును పూజించేవారిగా ఉండకూడదు, సృష్టికర్త అయిన దేవుని మహింపరిచేవారిగా ఉండాలి. ఆమేన్.